అందరికీ నమస్తే. అతిధి కథ. రచన sri pilla narayana murthy garu. మా ఇంటికి అనుకోకుండా వచ్చిన అతిథి మా రామచిలుక. 9 రోజుల పాటు మా ఆతిథ్యం స్వీకరించింది. ఏ జన్మ రుణానుబంధమో మరి. మా ఊరి కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి నిర్మాణానికి అడ్డు వస్తుంది అని గుడి పక్కనే ఉన్న నిద్రగన్నేరు చెట్టు కొమ్మలు 2 నరికించవలసి వచ్చింది. ఆ చెట్టు కొమ్మల తొర్రల్లో ఉన్నాయి 2 రామచిలుక పిల్లలు. నరికేసిన కొమ్మతో పాటు అవి క్రింద పడ్డాయి. దేవుడు దయవల్ల వాటికి ఏమీ కాలేదు. భయంతో బిక్కుబిక్కుమంటున్నాయి అవి. ఆ చెట్టు వయసు చాలా పెద్దది. మనలాగే మన ముత్తాత, తాత, తండ్రి ఇళ్లల్లో ఎలా జీవనం సాగిస్తామో అలాగే అవి ఎన్ని తరాల నుండి అక్కడ జీవనం సాగిస్తున్నాయో మరి. వెంటనే ఇంటికి తేవటానికి సిద్ధమైపోయాను. ఆ రామచిలుకలను ఒక కార్డ్బోర్డ్ అట్టపెట్టెలో పెట్టుకుని. ఇంతలో చాలామంది రామచిలుకను పెంచుకోకూడదు అలా ఇలా అంటూ చాలామందే అన్నారు. అయినా సరే పుష్ప సినిమాలో అల్లు అర్జున్ మాదిరి తగ్గేదేలే అని ఇంటికి బయలుదేరాను. ఇంటికి వచ్చి ఆ పెట్టెలో ఏమున్నదో చెప్పుకుంటే 10,000 మీవే అని బంపర్ ఆఫర్ ఇచ్చా. ఎలాగూ ఇచ్చి సచ్చేదేమీ లేదు కదా అని ఒక ఛాలెంజ్ విసిరా మా అమ్మకి మా ఇల్లాలికి. ఎవరూ ఊహించే అవకాశమే లేదు కాబట్టి నన్ను ఏకగ్రీవంగా పందెం గెలిపించేశాయి ఆ చిలుకలు. కొత్త ప్రయాణం మొదలు. ఆ 2 చిలుకలకు వేడినీళ్ల స్నానం చేయించే కార్యక్రమం మొదలుపెట్టింది మా ఇల్లాలు. అందులో ఒక చిలుక బాగానే స్నానమాడింది. ఇంకొకటి మా పిల్లల మాదిరి స్నానం అంటే కొద్దిగా బద్ధకమేమో, నేను చెయ్యనంటే చెయ్యనని మా ఆవిడ వేలు కొద్దిగా కొరికింది. సరిగ్గా అప్పుడే దానికి నామకరణం చేసేశాం, చీలి చిలక అని. పోన్లే తర్వాత చేద్దాం అని వదిలేసి టొమాటో ట్రేలో పెట్టి జామకాయ నీళ్లు అందులో పెట్టి వదిలేశాం. మనం మన చుట్టాల ఇంటికి వెళితే వాళ్ళు ఏమైనా పెడితే వద్దులేండి, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ఇలా తినివచ్చాం, తాగి వచ్చాం అని మనం ఎలా సున్నితంగా తిరస్కరిస్తామో అవి అలాగే మాకు వద్దంటే వద్దు అని ఏమీ ముట్టలేదు. ఓ 2-3 గంటలు గడిచాయి. స్నానం చేసిన చిలుకను ఇంట్లోనికి తీసుకొచ్చాం. చీలి రామచిలుక మాత్రం రానంటే రాను అని అరవటం మొదలెట్టింది దాని పేరుకు తగ్గట్టు. ఇంతలో నాకు ఫోన్లు, రామచిలుకలు తీసుకువెళ్ళావంట కదా, మాకొకటి ఇవ్వవా అని. నేనేమో ఒకటికి ఒకటి తోడు ఉంటుంది కదా అని ఇవ్వనన్నాను. ఈలోపు ఇంకొక మొహమాటపు మిత్రుడి ఫోను, ఒక చిలకని ఇవ్వమని. మా మాట వినని చీలి చిలకని ఇచ్చేద్దామని నిర్ణయం తీసుకుని దానిని నా మిత్రుడికి ఇచ్చేసి ఓ 2 రోజుల పాటు దాని క్షేమ సమాచారం ఆరా తీశాను.
బావుందన్నారు. సంతోషం. ఇక మా ఇంటి దగ్గర చిలుకకు రామ అని పేరు పెట్టాం. దానికి మా ఇల్లాలు నోట్లోనికి వివిధ రకాల పప్పులు, శనగపిండి నీళ్లు పట్టించసాగింది. అది పడుకోవటానికి చిన్న పరుపు లాంటి అరేంజ్మెంట్, కప్పుకోవటానికి చిన్న కర్చీఫ్ లాంటివి ఏర్పాటు చేశాం. మొదటి రోజు అలా కాళ్ల మీదే నిలుచుని ఉంది. నాకే బాధ వేసింది. పోనీ వదిలేద్దామంటే సరిగ్గా ఎగరటం లేదు. ఏ పిల్లో కుక్కో పిప్పర్మెంట్ బిల్లలాగా చప్పరించేస్తాయి దొరికిందంటే అని ఒక ఆలోచన. అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చాను. అది కొద్దిగా కోలుకుని ఎగరడం నేర్చుకుని వెళ్ళిపోవాలి అనుకుంటే వెళ్ళిపోయే స్వతంత్రం దానికి కల్పించాలి అని పంజరం కొనకుండా అలా మా హాల్లో, బెడ్రూమ్లోనే మేము ఎక్కడ ఉంటే దాన్ని అక్కడే ఉంచుకునేవాళ్ళం. అందరికీ రామా గురించే ఆలోచన. ఏమి తిన్నది, ఏమి తాగింది, సరిగ్గా పడుకుందా అని. నేనైతే అలా వెళ్ళొచ్చి ఇలా వెళ్ళొచ్చి అది ఎక్కడుందో నెతుక్కునేవాణ్ణి. మా ఆవిడైతే నన్ను ఎప్పుడైనా అంత శ్రద్ధగా పట్టించుకున్నారా అని దెప్పు పొడుపులు. మొదట్లో మేమెవరైనా పక్కన నడిస్తే హడిలిపోయేది. రాను రాను ధైర్యం పెరిగింది. మా ఇంట్లో స్వతంత్రంగా జీవించటం మొదలుపెట్టింది. అది వచ్చిన 5వ రోజు కొంచెం ఒళ్ళు చేసింది. రెక్క తోకలు సాగినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. చిన్న ట్రయల్ వేసింది ఎగిరిపోవటానికి. ఓ 10 మీటర్లు ఎగిరింది. గోడ దాటి అవతలికి వెళ్ళిపోయింది. ఇంట్లో వాళ్ల గుండెలు గుభేలుమన్నాయి. నేను గోడ దూకి రామాను తీసుకువచ్చి మళ్ళీ ఇంట్లోనికి ఆహ్వానం పలికాం. నేను ఆ రోజే డిసైడ్ అయ్యాను, రామా ఎప్పుడో ఒకరోజు రెక్కలు విప్పుకుని చంద్రయాన్ రాకెట్ల రివ్వును దూసుకుపోతుందని. అది 7వ రోజు సాయంత్రం డ్రెస్సింగ్ టేబుల్ పైకి ఎక్కిందట. కిందకు దిగనంటే దిగనని మారం చేసి నేను ఇంటికి వచ్చి నెలికేసరికి ఎక్కడో పైన కూర్చుంది కొత్తగా. దామ్మా వచ్చేయమ్మా అని చెయ్యి అందించేసరికి నా చేతిలోనికి వచ్చి వాలింది. అందరూ అవాక్కైపోయారు. నేను రామాని హాల్లో దించేసి బెడ్రూంలోనికి వెళ్ళి వచ్చేయమ్మా ఇలారా, బెడ్రూమ్ వైపురా అంటే చిన్ని చిన్ని అడుగులేసుకుని టకటకమని వచ్చేసింది నా మాట విని. మా ఇద్దరినీ చూసి మిగతావారు ప్రేమతో అసూయపడేలా. 9వ రోజు నా పుట్టినరోజు దానితో సెలబ్రేట్ చేసుకున్నాను. మంచిగా బాగానే ఉంది. అదే రోజు సాయంత్రం దాని స్వేచ్ఛా ప్రపంచంలోనికి ప్రవేశించటానికి ముహూర్తం ఖరారు చేసుకుని రివ్వున ఎగిరిపోయిందని ఫోను.
రామ వెళ్ళిపోయింది అన్న బాధ ఉంది. కానీ మరొక పక్కన హ్యాపీగానే ఉంది. దాని ప్రపంచంలో అది స్వేచ్ఛగా ఉంటుంది కదా అని. కానీ 9 రోజుల్లో ఎన్నో అలకలు, సంతోషం, అల్లరి వంటి ఎన్నో జ్ఞాపకాలను మాకు అందించి వెళ్ళింది మా అనుకోని అతిథి రామ. సమాప్తం. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.